వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్రకథలోని మూడవ ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆ రోజు రాత్రి మా గూడెంలో పండుగ వాతావరణం ఏర్పడింది. ఆ రాత్రి కూడా ఉత్సవంలో అందరూ బాగా అలసిపోయే వరకు నృత్యం చేసి ఉత్సవం పూర్తి చేసుకుని అందరం వెళ్ళి పడుకున్నాం. అలా పడుకుని కాసేపు నిద్రపోయాను అంతే. ఎవరో నా గది తలుపును కొడుతున్న చప్పుడు వినిపించింది. రాత్రి పడుకోవడం ఆలస్యమవటం వల్ల కాస్త బద్ధకంగా మేలుకున్నాను. తలుపు తెరిచి చూశాను. ఎదురుగా సాహును చూసిన వెంటనే నిద్రమత్తుతో పాటు బద్ధకం కూడా వదిలిపోయింది. అలా నేను తలుపు తెరిచిన వెంటనే సాహు నన్ను తన వెంట రమ్మన్నాడు. ఆయన అలా ముందుకు వెళ్తూ ఉన్నాడు. నేను ఆయన్ని అనుసరిస్తూ వెళ్ళాను. అప్పటికి ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. మా గూడెంలోని ఏ ఒక్కరూ కూడా ఇంకా మేల్కొనలేదు. ఇంత ఉదయమే సాహు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడని ఆలోచిస్తూ ఆయన వెంట నడుస్తూ వెళ్తుండగా మా గూడానికి కాస్త పక్కనే ఉన్న మర్రి చెట్టు కిందున్న నాగదేవత శిల్పాల దగ్గరకు ఆయన నన్ను తీసుకుని వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న వెంటనే ఆయన అక్కడున్న అనేకమైన నాగదేవత విగ్రహాలకు ఆయన కళ్ళు మూసుకొని వాటికి నమస్కరించాడు. నేను ఆయన చేసిన విధంగానే చేశాను. మా ప్రార్థన పూర్తయిన తర్వాత ఆయన, ఇక నుండి నువ్వు ఈ గూడానికి మన దొంగల ముఠాకు నాయకుడివే. అందువల్ల నీ బాధ్యతలు ఇక నుండి పెరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడున్న వారిని అలాగే మన ముఠాను ఇక నుండి నువ్వే ముందుండి నడిపించాలి. అందుకు అవసరమైన శిక్షణ నేను నీకిస్తాను. అలాగే నువ్వు ప్రాకృతం, పైశాచి అనే భాషలను నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రాజ్యంలో నాగరిక ప్రజలందరూ ఆ భాషలోనే మాట్లాడతారు. సంస్కృతం రాజభాష, దాన్ని కూడా నువ్వు నేర్చుకోవాలి. భవిష్యత్తులో వాటి అవసరం నీకు ఎంతో ఉంది. అలాగే నువ్వు కొత్తవాడివి కాబట్టి నీకు తోడుగా మరో రెండేళ్ల పాటు రంగూనుంటాడు. అతను కూడా నీకు అవసరమైన సూచనలిస్తాడు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ సమయానికి నువ్విక్కడ ఉండాలి అని చెప్పాడు. దానికి నేను సరే అన్నాను. ఆ రోజు నుండి ఆయన వచ్చే సమయం కన్నా ముందే నేనక్కడికి చేరటం, ఆయనకు అవసరమైన ఆసనం సిద్ధం చేసేవాణ్ణి. ఆయన నాకు ప్రాకృతం మరియు సంస్కృత భాషలు ఎలా మాట్లాడాలో నేర్పించడం ప్రతిరోజూ జరుగుతోంది. ఆ భాషలను ఎలా రాయాలో సాహుకి కూడా తెలియకపోవడం చేత రాయటం ఆయన నాకు నేర్పించలేకపోయాడు. ఆయన నాకు నేర్పించడానికి ఎంత శ్రద్ధ చూపిస్తున్నాడో నేను కూడా అంతే శ్రద్ధగా నేర్చుకుంటున్నాను. సాహు నాకు భాషలతో పాటు కత్తి యుద్ధంలోని అనేక మెలకువలను కూడా ఆయన నాకు నేర్పించాడు. ఆయన ముసలివాడైనా కత్తి యుద్ధంలో నా వయసులో ఉన్నవాడిలాగా చాలా హుషారుగా పోరాడుతూ ఉన్నాడు. అతని నైపుణ్యం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. చాలా తక్కువ సమయంలోనే ఆయన చెప్పినవన్నీ నేను నేర్చుకున్నందుకు ఆయన నన్ను పొగిడాడు.
నా విద్యాభ్యాసం ముగిసిన రోజున సాహు నాకు, ఇప్పుడు నువ్వు నేర్చుకున్న విద్యల్ని ఎవరికి నేర్పించొద్దు అని అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయి, అదెందుకు గురూజీ, విద్యని అందరికీ పంచకపోతే వ్యర్థం కదా, ఎందుకు మీరు నాకు ఎవరికి నేర్పించొద్దు అంటున్నారు అని అడిగాను. దానికాయన చెప్పిన సమాధానం విని నాకు మతిపోయింది. విద్య నేర్చుకున్నవాడు బతకడానికి నీ మీద ఆధారపడే అవసరం ఉండదు. అప్పుడు వాడు నువ్వేం చెప్పినా నీ ఆజ్ఞల్ని పాటించక తప్పదు. అదే వాడికి విద్య తెలియకపోతే వాడికి నువ్వు చెప్పింది చేయడం తప్ప మరొక దారి లేదు. నువ్వు నాయకుడిగా ఎన్ని రోజులు ఉండాలి అనుకుంటావో అన్ని రోజులు నీకు ఎవరికి నేర్పించొద్దు. ఇది స్వార్థంతో కూడిందే అయినా ఈ కాలంలో నాయకుడు ఉండి తన వారిని సరైన దారిలో నడిపించాలంటే విద్య అనేది సరైన నాయకుడి చేతిలో మాత్రమే ఉండాలి. అలా లేదంటే నాయకుడిగా ఉండేవాడి మాట ముఠాలోని సభ్యులు విలువ ఇవ్వరు. అలా నాయకుడి మాట వినని ముఠా సభ్యులు ఎవరికి తోచిన విధంగా ప్రవర్తించి చివరకు ఆ ముఠానాశనానికి కారణమవుతారు. ఈ రాజరిక వ్యవస్థలో నాయకుడు లేదా రాజు ఆజ్ఞలను జనం పాటించాలంటే నాయకుడనేవాడు మనలాగా సాధారణ వ్యక్తిని ప్రజలనుకోకూడదు. నాయకుడు చాలా తెలివైనవాడని, దైవాంశ సంభూతుడని వారిలో నమ్మకం కల్పించినప్పుడే వారు నాయకుడు చెప్పిన ఆజ్ఞల్ని పాటిస్తారు. కాబట్టి నువ్వు చెప్పిన విధంగా వారు వినాలంటే నువ్వు వారికంటే ఎక్కువ తెలివైన వాడిగా వారికి కనిపించాలి. ఎప్పుడైతే నువ్వు నీలాంటి సమర్థుడైన మరొకడి చూస్తావో అప్పుడతడికి ఈ విద్యను నేర్పించు, అంతేకాని ఎవరికంటే వారికి విద్యను అందించకు అని చెప్పి అప్పటికే బాగా తెల్లవారుండటం చేత ఆ రోజు తరగతిని ముగించి సాహు తన నివాసం వైపు కదిలాడు. నేను మాత్రం ఆయన చెప్పింది తప్పా ఒప్పా అని ఆలోచిస్తూ అక్కడే కాసేపు ఉండిపోయాను. విజ్ఞానాన్ని, విద్యను దాచటం వల్ల వాటికి ప్రయోజనం లేదని నాకు అనిపిస్తూ ఉంది. కానీ సాహు వాదన విన్న తర్వాత ఆయన చెప్పిన దాంట్లో కూడా నిజమున్నట్టు అనిపిస్తుంది. ఏదేమైనా గురూజీ ఆజ్ఞ పాటించాలి. ఆయనతో కూడా నాతో పాటు మరొకరు ఈ భాషలు నేర్చుకోకూడదని, ఎవరూ నిద్రలేవకముందే నాకు నేర్పుతున్నాడని మరుసటి రోజు ఉదయం సాహును అదే అడిగాను. దానికాయన, అవును, నువ్వు తప్ప మరొకరు ఈ భాషలు నేర్చుకుని నీకు పోటీగా ఎవ్వరూ రాకూడదనేది ఒక ఉద్దేశం. కాని తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమున్న కాలాన్ని బ్రహ్మముహూర్త కాలం అంటారు. ఆ సమయంలో ఏది నేర్చుకోవడానికి ప్రయత్నించినా అది తొందరగా సిద్ధిస్తుంది అని అనుభవజ్ఞులు చెప్పారు. అందువల్ల నేను నీకు ఈ విద్యలు తెల్లవారుజామునే బోధిస్తున్నాను అని ఆయన నాకు చెప్పాడు. అది కూడా నిజమే. సూర్యోదయానికి ముందుండే మానసిక ప్రశాంతత పగటిపూట కనిపించదు. ఆ సమయంలో మనసుపై కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండటం వల్ల నేర్చుకోవాల్సింది తొందరగా అర్థమవుతుందని నేను కూడా గమనించాను అని నాలో నేను అనుకున్నాను. అప్పుడు సాహు, ఈ రోజుతో నీ విద్యాభ్యాసం పూర్తవుతుంది, నాకు గురుదక్షిణగా ఏమిస్తావ్ అని అడిగాడు. దానికి నేను, చెప్పండి గురూజీ, మీకు ఏదవసరమైతే అది ఇస్తాను, అది నా ప్రాణమైనా సరే అని ఆయనకు మాటిచ్చాను. దానికాయన, నీ ప్రాణమెందుకు నాకు, నాకు అవసరమైనప్పుడు గురుదక్షిణ నేనే అడుగుతాను, ఆ రోజు నువ్వు కాదు అనకుండా నా మాట నెరవేర్చాలి అని ఆయన అన్నాడు.
అప్పుడు నేను సాహు చెయ్యిలో నా చెయ్యి వేసి, మీరు ఎప్పుడైనా సరే, మీరు నన్ను అడిగే కోరిక ఏదైనా సరే దాన్ని తీర్చటానికి నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతాను అని ఆయనతో అన్నాను. అప్పుడు సాహు నన్ను ప్రేమతో కౌగిలించుకుని భుజం తట్టాడు. ఆయన అంత భావోద్వేగానికి గురవటం నేను అదే మొదటిసారి చూడటం. ఎందుకంటే సాహు ఎప్పుడూ గంభీరంగానే ఉంటాడు. ఆ రోజు ఆయన చాలా సంతోషంగా ఆయన నివాసం వైపు కదిలాడు. ఆ రోజు నా గురూజీ ముఖంలో ఆనందాన్ని చూసినందుకు నాకు కూడా చాలా సంతోషం వేసింది. నేను కూడా నా నివాసమైన గుడిసె వైపు కదిలాను. మరికొన్ని రోజులు గడిచాయి. మేము మళ్లీ దొంగతనాలు చేయడానికి అనువైన కాలం వచ్చేసింది. కాబట్టి నేను నా ముఠా మళ్లీ దొంగతనానికి బయలుదేరటానికి సిద్ధమయ్యాం. ఈసారి నేను చేయబోయే యాత్ర నాకు ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈసారి ఈ ముఠాను నడిపించబోయేది నేను అని నాకు అనిపించినప్పుడు నాకు కాస్త భయం కూడా వేస్తుంది. ఎందుకంటే నాకు అనుభవం లేకపోవడం. అప్పుడు నీకు తొందరగా నేనున్నానంటూ రంగూన్ నాకు ధైర్యమిచ్చాడు. ఎప్పటిలాగానే గూడెంలోని వారందరూ కాళీమాత గుడి దగ్గర సమావేశమయ్యాం. ఇంతకుముందు ఎత్తైన నల్లని రంగు, ఇరవై చేతులతోనూ ప్రతి చెయ్యిలోనూ భయంకరమైన ఆయుధాలు ధరించి ఎవరినో మింగడానికి సిద్ధంగా ఉన్నట్టు నోరు తెరిచి పొడవైన నాలుక బయటకు తెరుచుకుని ఉన్న ఆ విగ్రహాన్ని చూసి ఎవరో కొండదేవత అనుకునేవాడిని. కాని ఆ విగ్రహం కాళీమాతదని ఆమె చరిత్ర కూడా సాహు చెప్పటం వల్ల ఆ దేవత పేరు తెలిసిందే. అందరం అక్కడ సమావేశమయ్యాం. తరువాత ప్రార్థన పూర్తయ్యాక మేము దొంగతనం చేయాల్సిన ముఠా సభ్యులతో పాటు ఈసారి కూడా మరొక పది మంది కొత్త వారిని సాహు ఎలా దొంగతనం చేయడానికి నేర్చుకోవడానికి మాతో పాటు పంపించాడు. నేను వెళ్లే సమయంలో ఆశ మొదటిసారి వలె నా వైపు బాధగా చూస్తుంది. నేను మాత్రం మాకిద్దరికీ ఈ విరహమిక చాలా తక్కువ రోజులు మాత్రమే ఉంటుందని మనసులో అనుకుని నా దృష్టి దారిలో ప్రయాణం వైపు సారించాను. అవును, ఈ యాత్ర పూర్తి చేసుకుని వచ్చిన వెంటనే మా ప్రేమ విషయం మా గురూజీకి చెప్పి ఆశాని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అప్పటి నుండి ఎప్పుడు మా యాత్ర ముగుస్తుందా, ఎప్పుడు వెళ్లి సాహుతో మా పెళ్లి విషయం చెప్దామా అని ఎదురుచూశాను. ఈసారి యాత్రలో రంగూన్ నాతో అత్యంత సన్నిహితంగా ఉండి నాకు నాయకుడిగా ఉండేటప్పుడు ఎలా నడుచుకోవాలి, కింది స్థాయి వారిని ఎలా శాసించాలి, ప్రదర్శన జరిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలనే విషయాలు నాకు కొండ దిగుతూ ఉన్నప్పుడు వివరించాడు. కొండ దిగి బండ్లున్న గడ్డి మైదానంలోకి వెళ్ళాం. అక్కడ మిగతా వారు అందరూ ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు రంగూన్ అతని భుజానికున్న సంచి నుండి చుట్టగా చుట్టిన ఒక జంతు చర్మంతో చేసిన చిన్న చాప వంటి దాన్ని తెరిచి కింద పరిచి, అది ఈ ప్రాంతం యొక్క చిత్రపటం, అందులో ఏ ఊరు ఎక్కడుందని గుర్తించబడుంది, ఆ ప్రాంతాలకు దారిని కనిపెట్టడానికి ఆ చిత్రపటాన్ని ఎలా ఉపయోగించాలో వివరించాడు. ఇంతకు ముందు ఏ దారిలో వెళ్ళింది, ఎక్కడ ప్రదర్శనలిచ్చింది అని ఆ చిత్రపటంలో చూపుడు వేలుతో సూచిస్తూ చెప్పాడు.
కాబట్టి ఈ ఏడాది ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడ విడిది చేయాలి అనే వివరాలు కూడా ఆ చిత్రపటం సహాయంతో వివరించాడు. నిజంగా దారిని తెలుసుకోవటానికి ఇది ఎంతగానో ఉపయోగంగా ఉంది. ఇంత విశాలమైన ప్రాంతాన్ని అంత అర్థమయ్యే విధంగా రచించిన వాడికి ఈ ప్రాంతంపై ఎంతో పట్టు సంపాదించిన వాడే ఉంటాడు. ఎవరు దీన్ని రచించింది అని నేను రంగూన్ అడిగాను. దానికతడు తెలియదు అని సమాధానమిచ్చాడు. మరి ఇది నీకు ఎవరిచ్చారు అని నేను తిరిగి రంగూన్ని ప్రశ్నించాను. ఈ పటాన్ని వృషేణుడు సాహుకిచ్చాడు, ఆయన నాకిచ్చాడు. రేపటి నుండి ఇది నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది అని రంగూన్ ఆ చిత్రపటంను నాకిచ్చాడు. నేను ఆ చిత్రపటాన్ని జాగ్రత్తగా చుట్టగా చుట్టి నా సంచిలో వేసుకున్నాను. ఆ తర్వాత మేము ఆ చిత్రపటంలో నేను రంగూన్ అనుకున్న దారిలో ప్రయాణం సాగించాం. ఈసారి నేను రంగూన్ ఇద్దరం కలిసి వరుసగా వెళ్తున్న ఒక ఎద్దుబండి వరుసలో అన్నింటికన్నా ముందు వెళ్తున్న బండిలో కూర్చున్నాం. మేము దారిని చూసుకుంటూ ఆ చిత్రపటంలో చూపించిన సెలయేర్లు, కొండలు, చిన్న చిన్న నదులను దాటుతూ వాటి గుర్తులను ఆ చిత్రపటంలో ఏ విధంగా రచించారనేది ఉదాహరణలు చూపిస్తూ ముందుకు కదిలాం. అలా కొంత దూరం వెళ్ళాక మిట్ట మధ్యాహ్నం అయ్యింది.
ఈ కథ మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయగలరు. తరువాత ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.